చాలామంది శివలకి ఒక సందేహం పట్టి పీడిస్తుంది. ఏమిటి అంటే, లక్షల లక్షల జపం చేశాము, పనులు కావటం లేదు, పుణ్యక్షేత్రాలు విపరీతంగా తిరుగుతున్నాము, ఏమీ జరగటం లేదు, రోజు పూజలు విపరీతంగా చేస్తున్నాము, అయినా పనులు జరగటం లేదు, అనుకున్న పని ముందుకి సాగటం లేదు, ఫ్యామిలీ డెవలప్మెంట్ ఉండటం లేదు. కారణం ఏమిటి అంటే, మంత్ర సాధనలకి శక్తి లేదా, లేకపోతే ఆ పుణ్యక్షేత్రాలకి శక్తి లేదా, ఇంకా మీకు ఆ అనుష్ఠానం ఇచ్చిన అంటే ఆ మంత్రోపదేశము, ఆ పూజలు అవి చెప్పిన గురువులకి శక్తి లేదా, ఏంటి కారణం? ఏం చేసినా కూడా అసలు ఒక్క పని జరగటం లేదు. ఇది బాగా పట్టి పీడిస్తున్న సందేహం. ఎంతోమంది ఒక గురువు దగ్గరికి వెళ్తారు, మంత్రం తీసుకుంటారు, వస్తారు, ఏదన్నా ఆ గురువు గారు చెప్పింది తీసుకుంటారు, వస్తారు, చేస్తుంటారు, ఏం కాదు. మళ్ళీ వెంటనే ఇంకో గురువు దగ్గరికి వెళ్తారు. ఈ గురువు దగ్గరికి వెళ్ళి ఏం తీసుకుంది ఏం చెప్పరు, అక్కడ మళ్ళీ మీ సమస్య చెబుతారు, వాళ్ళు ఏదో ఇస్తారు, వస్తారు, చేసుకుంటుంటారు, కానీ పని జరగదు. మీరు మాత్రం సాధన కఠినంగానే చేస్తుంటారు, గంటలు గంటలు జపం చేస్తారు, పూజలు చేస్తారు, వీలు దొరికినప్పుడల్లా పుణ్యక్షేత్ర సందర్శన చేసి అక్కడ దేవుడి ఆశీస్సులు కూడా తీసుకుంటుంటారు. ఇదేంటండి ఇన్ని చేసినా ఏమీ ముందుకు కదలటం లేదు అని మీరు భావిస్తూ ఉంటారు. ఆ యొక్క టైంలో వేరే వేరేవి మిమ్మల్ని ప్రేరేపిస్తే అటు వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకోండి, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఆలోచించండి. దీనికి అనేక కారణములు ఉన్నాయి. ఏమా కారణములు అంటే, మొదటి కారణం అంటే కొన్ని కారణాలు ఉన్నాయి, వాటిలో మొదటి కారణం చెప్తాను. మీరున్నారు, సపోజ్ ఉదాహరణకి వ్యాపారం పెట్టారు. వ్యాపారము వృద్ధి కావాలి అంటే ఏం చేయాలి? మీరు పూజలు చేస్తూ ఉంటారు, లేక ఎవరైనా సలహా ఇస్తే ఏదైనా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం లేక మంత్రోపదేశం తీసుకుని చేస్తూ ఉంటారు వ్యాపార వృద్ధికి. కానీ మీ వ్యాపారం వృద్ధి కాదు. ఏంటి కారణం ఏమిటి? వ్యాపారం వృద్ధి కావట్లేదు. ఇదేంది ఆయన చెప్పాడని పూజలు అసలు 24 గంటలు ఇంట్లో ఇదే పని, ఏం జరగట్లేదు, వాళ్ళ చూడండి వాళ్ళ వ్యాపారం తారస్థాయికి వెళ్ళిపోతుంది. కారణం ఏమిటి? అనేక కారణాల్లో ఒక కారణం ఇప్పుడు చెప్పుకుందాం. ఏమిటి అంటే మన ఆలోచన. నువ్వేమిటి, నీ వ్యాపారం వృద్ధి కావాలి, కరెక్ట్, ఇది స్వార్థం కాదు, గుర్తుపెట్టుకోండి. నువ్వు బాగుంటేనే నలుగురికి పెడతావు, లేదంటే నువ్వే అడుక్కుంటావు. కాబట్టి అది స్వార్థం కాదు. ఎవరన్నా చెప్పినా కూడా నమ్మబాకండి, అది స్వార్థం కాదు. నువ్వు నీ జేబులో బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఎవరన్నా దానం అడిగితే ఒక 10 రూపాయలు ఇస్తావు. నీ జేబులో బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఎవరికైనా సహాయం చేస్తావు, ఏదైనా చేయగలవు. డబ్బులు లేవనుకోండి, ఏం చేయగలవు? ఏమీ చేయలేవు. అందువల్ల నీ వ్యాపారం వృద్ధి కావాలి అని కోరుకోవటం మంచి విషయం, స్వార్థం కాదు, అంతే, అదంతే.
కోరుకోవాలి. కోరుకుంటేనే అప్పుడు నువ్వేం చేస్తావంటే కోరుకుంటుంటావు, పూజలు చేస్తావు, మంత్ర జపం చేస్తావు, మీ ఇంట్లో మీ భార్య పిల్లలకి చెబుతావు 24 గంటలు అవసరమైతే పూజలు చేయండి అని. నువ్వు నీ షాపులో ఏదో ఒక పూజ చేస్తుంటావు, కానీ వ్యాపారం అభివృద్ధి కాదు. దీనికి కారణం ఏమిటి? నువ్వు కోరుకుంటుంటావు నా వ్యాపారం వృద్ధి కావాలి అని, కానీ పక్క వాడి వ్యాపారం మీద నీ మైండ్ వెళ్తుంది. ఇదేంది వ్యాపారం సాగటం లేదు, వాడిదేమో బ్రహ్మాండంగా సాగుతుంది, వాళ్ళదేమో బ్రహ్మాండంగా సాగుతుంది, ఛీ వాడిది సాగకూడదు నాది సాగాలి అని ఒక ఆలోచన వస్తుంది. కారణం ఏమిటంటే కలి ప్రభావం వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా నువ్వు చేసే పూజలు, నువ్వు చేసే మంత్ర సాధన శక్తి కరిగిపోతూ ఉంటుంది. ఆ యొక్క మంత్రాధిష్టాన దేవతా దేవుడు, నువ్వు పూజ చేసే ఆ దేవతా దేవుడు ఇటువంటివి యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అందరినీ క్రియేట్ చేసింది వాళ్లే. నీకు అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి, ఇదే నీ కాన్సెప్ట్, ఇదే కోరుకో. జపం చేసుకో, పూజలు చేసుకో, తప్పనిసరిగా సక్సెస్ అవుతావు. ఎప్పుడైతే నీ వ్యాపారం వృద్ధి కావాలి అని కోరుకుంటూ పక్క వాళ్ళ వ్యాపారం వృద్ధి కాకూడదు అని ఒక ఐడియా కానీ నీ మనసులోకి వచ్చిందంటే వస్తుంది. ఛీ వాడికి భలే వస్తున్నారు కస్టమర్లు, వాళ్ళ షాప్ అంతా కళకళలాడిపోతుంది, ఇక్కడ ఈ షాపులో ఏమో ఒక్కడు రావట్లేదు, ఛీ వాళ్ళు కూడా నాలాగే తయారవ్వాలి, వ్యాపారం జరగకూడదని తప్పనిసరిగా నీకు కాకపోయినా నీ ఇంట్లో వాళ్ళకైనా ఆ ఐడియా వస్తుంది. వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, ఆటోమేటిక్గా నువ్వు సంపాదించిన శక్తి తరిగిపోతుంది. కలియుగానికి ఇది ఒక ప్రత్యేక లక్షణం. ఇంకా మిగిలిన యుగాల్లో కూడా ఉన్నాయి, కానీ కలియుగంలో మాత్రం ఇది ప్రత్యేక లక్షణం. నీ కాన్సెప్ట్ ఏమిటి? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి, నా వ్యాపారం దినదినాభివృద్ధి జరగాలి, ఇదే కోరుకో. ఇంకా సెకండ్ థాట్ వద్దు, రెండో ఆలోచన వద్దు, పక్క వాళ్ళ గురించి వద్దు. ఎంతసేపటికి నీ వ్యాపారం నీ అభివృద్ధి అంతే. పక్క వాళ్ళ గురించి ఎప్పుడైతే నీకు ఐడియా వస్తుందో, ఆలోచన వస్తుందో, అప్పుడు అంతా వెనక్కి పోతుంటుంది. గుర్తుపెట్టుకోండి, అనేక కారణాల్లో ఈ ఆలోచన అనేది ఒక కారణం. నెగిటివ్ ఆలోచన అంటారు కదా, అది ఒక కారణం, దాన్ని వదిలేసి ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి, అవి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకో. అసలు ఆలోచించబాక, న్యూట్రల్లో పెట్టు నీ మైండ్ని, పెట్టి సాధన చేయి, తప్పనిసరిగా నువ్వు సక్సెస్ అవుతావు. ఒక రోజు కాకపోయినా, 2 రోజులు కాకపోయినా, నెల కాకపోయినా, 2 నెలలకైనా నువ్వు సక్సెస్ అవుతావు. ఎందుకంటే వ్యాపారం పెట్టావు, ఉన్న ఫలంగా తీసేయలేవు, ఎంత కొంత ఇన్వెస్ట్ చేస్తావు. అదేవిధంగా పిల్లల చదువులు, పిల్లల పెళ్ళిళ్ళు, ఇవన్నీ నువ్వెప్పుడు న్యూట్రల్లో పెట్టుకొని చేయి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పి, ఎవరు దేని గురించి ఆలోచించద్దు, మన ఫ్యామిలీ అభివృద్ధి గురించి ఆలోచించండి అని నువ్వు నీ ఫ్యామిలీ ఈ పూజలు చేసినా, ఈ మంత్ర సాధన చేసినా, ఏది చేసినా తప్పనిసరిగా సక్సెస్ అవుతారు. ఎప్పుడు? ఆలోచన విధానాన్ని మార్చుకున్నప్పుడు. అంతేగాని మంచి ఆలోచన, చెడు ఆలోచన, మంచి ఆలోచన తీసి పక్కన పెట్టిన అసలు ఆలోచించద్దు, జీరో చేసేయండి మైండ్ని.
ఎంతసేపటికి న్యూట్రల్లో ఉంచండి చాలు, ఆటోమేటిక్గా జరగాల్సింది జరిగిపోతూ ఉంటాయి. న్యూట్రల్లో ఉండటం అంటే ధ్యానంలోకి వెళ్తే ఉంటుందేమో అని మీకు ఐడియా రావచ్చు. అక్కర్లా, మీరు వ్యాపారం చేసుకుంటున్నారు, కూర్చున్నారు, మీ దృష్టి అంతా మీ వ్యాపారం మీదే పెట్టండి, ఇంకేం ఆలోచించద్దు. నేను కొన్ని షాపుల దగ్గర చూశాను, ఒక షాపు దగ్గరికి ఎవరినో వచ్చారంటే పక్క షాపులో వాళ్ళు మ్యాక్సిమం అటు తిరుగుతూ ఉంటారు. నేను పర్టికులర్గా చూసా ఈ విషయాన్ని. ఎంతమంది వచ్చారు, ఏం కొంటున్నారు, ఏంటి వ్యవహారం, ఏంటి, ఎన్ని వేలకు కొన్నారు, ఇది చాలామందిని చూశాను నేను. అది వదిలేసేయండి, కూర్చోండి. ఎస్, నేను ఈ దేవుణ్ణి నమ్ముకున్నా, ఈ గురువు గారిని నమ్ముకున్నా, ఈ మంత్రసాధన చేస్తున్నా, ఈ పూజలు చేస్తున్నాం, వీళ్ళు నాకు తప్పనిసరిగా సహాయం చేస్తారు, నా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అని ఒకే ఒక కాన్ఫిడెంట్తో కూర్చొని చేయి, తప్పనిసరిగా నీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా నీ ఫ్యామిలీలో ఉన్న సమస్యలు కూడా వెళ్ళిపోతాయి. అంతేగాని ఎంతసేపటికి పక్క చూపులు చూస్తున్నావు అనుకో, పక్క చూపుల్లాగానే ఉంటుంది. సరే, వేరే వేరే వాళ్ళు ఏదైనా చెప్పొచ్చు, నాకైతే సంబంధం లేదు. నేను చెప్పేది ఏంటంటే నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, మీరు ఒక సాధనలోకి వచ్చినప్పుడు మీ మైండ్ని న్యూట్రల్గా పెట్టుకోండి. అనేక కారణాల్లో ఈ ఆలోచన విధానం అనేది ఒక కారణం. నేను చెప్పేది మీ యొక్క సాధన ఫలించటానికి ఇది ఒక మార్గం. మీ మైండ్ ఎప్పుడు న్యూట్రల్లో ఉండాలి. అదేంటండి కలికాలం కదా న్యూట్రల్లో ఉంటుందంటే ఉంచుకోవాలి, ట్రై చేయాలి, చేస్తేనే. అంతేగాని నువ్వు మైండ్లో 100 ఆలోచనలు పెట్టుకుని 100 మంది మటాష్ అయిపోవాలని కోరుకుంటూ, 100 వ్యాపారాలు నాశనం అవ్వాలని కోరుకుంటూ, నువ్వు డెవలప్ అవ్వాలి, నా వ్యాపారం అభివృద్ధి చెందాలి, వాడి వ్యాపారం పోవాలి, వాళ్ళ వ్యాపారం నాశనం అవ్వాలని కోరుకుంటూ ఉన్నావు అనుకో, నువ్వు పూజలు చేసిన ఆ దేవతా దేవుడు, ఆ మంత్ర సాధన చేసిన దేవతా దేవుడు యాక్సెప్ట్ చేయరు. ఒకటే, వేరే వేరే కోరుకోవద్దు, ఒకటే కోరుకో, అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. సాధన పూజ ఫలించటం లేదు అన్న వాళ్ళకి ఇది ఒక కారణం అన్నమాట. నీ ఆలోచన ఒక కారణం, నీ మైండ్ ఒక కారణం. అపనమ్మకం, వాళ్ళు ఇచ్చారు, నేను నెల రోజులు చేశాను, జరగలేదు. ఎందుకు జరగలేదంటే ఇది కారణం. అంతేగాని వాళ్ళు ఇచ్చిన దాంట్లో తప్పు లేదు, శక్తి లేదు అని కాదు. వారు కరెక్ట్గానే ఇచ్చారు, శక్తి ఉంది, నువ్వు పొందటంలో నీ లోపం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా రకరకాల కారణాలు ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీ కాన్సెప్ట్ ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి, నేను ఈ పూజ ఈ సాధన చేస్తున్నాను కాబట్టి ఈ దేవతా దేవుడు నాకు తప్పనిసరిగా సహాయం చేస్తారు, మా ఫ్యామిలీ అభివృద్ధి చెందుతుంది, నా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, మా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకి మంచి సంబంధాలు వస్తాయి, పెళ్ళిళ్ళు జరుగుతాయి, మేము మంచి కారు కొనుక్కుంటాం, మేము మంచి ఇల్లు కట్టుకుంటాం. గుర్తుపెట్టుకోండి, ఇది స్వార్థము కాదు. సరే, 100 మంది 100 చెప్పని, నువ్వు అభివృద్ధి చెందితేనే నలుగురికి ఏదైనా సహాయం చేయగలవు, నువ్వు అడుక్కు తింటుంటే చేయలేవు కదా. కాబట్టి నా కాన్సెప్ట్ ప్రకారం అది స్వార్థం కాదు. నువ్వు నీ ఫ్యామిలీ డెవలప్ అవ్వాలి నేను కోరుకోవటం స్వార్థం కాదు. నీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మార్చుకొని సాధన చేసి చూడండి. న్యూట్రల్లో పెట్టుకోండి, 24 గంటలు న్యూట్రల్లోనే ఉండాలి నీ మైండ్. అసలు ఏం ఆలోచించద్దు, వ్యాపారం అభివృద్ధి అని కూడా ఆలోచించద్దు. ఎంతసేపటికి నువ్వు పోయి షాప్లో కూర్చోవటం, జరిగినంత వ్యాపారం చేసుకోవటం, రావటం, ఖాళీ టైం అంతా మంత్ర సాధన, దేవుడి గురించి ఆలోచించడం, దైవ ధ్యానం అంతే. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇదే చెప్పండి. చెత్త అంతా తీసి పక్కన పెట్టి న్యూట్రల్ చేసేసి మీ మైండ్లో మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి, ఖాళీ దొరికితే దైవ ధ్యానం చేయండి, మీ మీ పనులు చేసుకోండి, చేసుకుంటూ దైవ ధ్యానం చేయండి అని చెప్పండి. అప్పుడు తప్పనిసరిగా అభివృద్ధి చెందుతాం. ఈ పూజలు, ఈ సాధన ఫలించట్లేదు అన్న వాటిల్లో ఈ ఆలోచన అనేది ఒక ముఖ్య కారణం. ఇంకా అనేకం ఉన్నాయి. మేము 10 లక్షలు, 20 లక్షలు కోటి జపం చేసామండి, ఏం ఫలితం లేదు, ఏమి సాగట్లేదు, ముందుకు సాగట్లేదు, అనుకున్న పనులన్నీ ఆగిపోతున్నాయంటే ఇది ఒక కారణం. ఉన్న అనేక కారణాల్లో ఇది ఒక కారణం, గుర్తుపెట్టుకోండి శివలు. సరే, వేరే వాళ్ళు ఏదైనా చెప్తే అది వాళ్ళ ఇష్టం, నాకు తెలిసింది నేను చెప్పాను. దయచేసి మీ మైండ్ న్యూట్రల్లో పెట్టుకొని సాధన చేసి ఏదైనా పని బిగించేయండి, తప్పనిసరిగా సక్సెస్ అవుతారు. సరే, అన్యదా భావిస్తే వారి యొక్క విజ్ఞతకు వదిలేస్తున్నాను. నాకు తెలిసింది మీకు చెప్పాను. మీ మీ సాధనలో అత్యంత అత్యున్నత స్థాయికి వెళ్ళాలి మరియు మీరు చేసే మంచి పనులు ఇంకా అభివృద్ధి చెందాలి. మీ వ్యాపారము.